హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, స్వాతంత్రం రావడానికి కొంచెం ముందు దండి ఉప్పు సత్యాగ్రహం. ఆ దండి ఆశ్రమం నుండి ఇప్పుడు కూటమి ప్రధాన భాగస్వామి అయినటువంటి భాజపా తమ వాట్సాప్ యూనివర్సిటీలో గాండు గాండు గాండు, అతడి మూలంగానే స్వాతంత్రం లేట్ అయింది, లేదంటే సాయుధ విప్లవం వచ్చి ఉండేది. తుపాకులు ఎక్కడి నుండి వస్తాయి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? వాడిదే మొత్తం పెత్తనం అయినప్పుడు ఎవడు డబ్బులు పెడతాడు? సంస్థానాధీశులంతా మరకలు ఎక్కువ, మిగతా హిందూ జమీందారులు ఉన్న కుక్కల్లాగా విక్టోరియా రాణి పక్కన నిలబడి లేదా కాళ్ళ దగ్గర పడి ఉన్నారు. లోపల రోషం ఉన్న పైకి ప్రకటించుకోలేని బలహీనత వాళ్ళది. ఎందుకంటే బలం లేదు. మన దగ్గర ఉన్నాయి మామూలు పాతకాలపు ఆయుధాలు, వాడి దగ్గర ఉన్న తుపాకులు ఫిరంగులు మన దగ్గర లేవు. కాబట్టి లొంగిపోవాల్సి వచ్చింది. అలాంటి చోట సాయుధంగా, అదే అయితే మరి 70 ఏళ్ళుగా సాయుధ విప్లవాలు చేశారు రాడికల్స్, ఏం పొందగలిగారు? కాబట్టి బ్రిటిష్ వాళ్ళ క్రూరత్వాన్ని ఎత్తి చూపి ప్రపంచం మొత్తంగా దానికి సిగ్గొచ్చేలాగా ఎత్తి చూపిన అహింసా ఉద్యమమే సరైనది. సరే, ఇది నా అభిప్రాయం, మీ అభిప్రాయాలు మీరు కలిగి ఉండొచ్చు. వ్యక్తి స్వేచ్ఛ ఎవరికైనా ఉంటుంది. ఏ వ్యక్తినైనా గౌరవిస్తాను, అంత మాత్రం చేత వాళ్ళ అభిప్రాయాన్ని అంగీకరించను. అలాగే నా అభిప్రాయాన్ని అంగీకరించాల్సిందే అని ఒత్తిడి కూడా చేయను. ఒకవేళ నా అభిప్రాయం తప్పు అని అర్థమైతే, తెలిస్తే ఆ క్షణం దాన్ని మార్చుకోవడానికి కూడా సదా సంసిద్ధం. నాకు వ్యక్తిగత అహం, ఎవరికైనా వ్యక్తిగత అహం కంటే సత్యం ఎప్పుడూ గొప్పది. సత్యం అంటే సాక్షాత్తు బ్రహ్మమే. కాబట్టి ఆ గాంధీ దండి ఆశ్రమం నుండి ఓ 100 మందో 50 మందో ఉంటారు ఆయన బయలుదేరినప్పుడు. రామ భజన చేసుకుంటూ తాళాలు వాయించుకుంటూ వెళ్ళారు. దండి వరకు వెళ్ళేసరికి కపిలేశ్వరంలోనూ గంగోత్రిలోనూ గోముఖం దగ్గర గంగానదైన చిటికెన వేలంత ధార, అది తర్వాత తర్వాత ఎంత విశాలమైన ఉద్ధృతమైన ప్రవాహ వేగంతో పెద్ద నదులు, గోదావరి అయినా కృష్ణ అయినా వాటి పుట్టుక స్థానాల్లో చిటికెన వేళ్ళ ధార ఉంటుంది. అలాగే ప్రజా చైతన్యం కూడా. కాబట్టి దండి నుండి సముద్ర తీరానికి వెళ్ళేటప్పటికీ జన ప్రవాహం ఎక్కడికక్కడ గ్రామాల్లో గాంధీ టోపీలు పట్టుకొని కర్రలు పట్టుకొని సత్యాగ్రహులు, ఆడ మగ ముసలి ముతక పిల్ల జల్ల అనే తేడాలు లేకుండా దేశభక్తి ఉప్పొంగిన ప్రతి హృదయం అందులో తాళాలు పట్టుకొని, అందున రాముని శక్తి, అది క్రౌడ్ పుల్లింగ్, దాన్ని మిస్యూజ్ చేయాలనే భాజపా ప్రయత్నించింది. రామనామం రోమాంచితం చేస్తుంది, ఎందుకంటే రాముడు మన రక్తం.
కాబట్టి ఆ రామనామం చెప్పుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ. సరే, భాజపా యూనివర్సిటీని విమర్శించినట్టు రఘుపతి రాఘవ రాజారామ అన్న పాటని మార్చి అది పాడుకుంటూ ఉప్పు సత్యాగ్రహం సముద్ర తీరానికి వెళ్ళి ఉప్పు వండి, ఎందుకంటే ఉప్పు మీద కూడా బ్రిటిష్ వాడు ఆ విక్టోరియా అన్నది ఆ రాణి పన్ను వేస్తే ఇది భారతీయుల దాన్ని భారతీయ స్వాతంత్రోద్యమానికి కూడా ముడిపడేసి స్ఫూర్తిపరం చేస్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత ఉప్పు వండి ఆ గుప్పెడు మట్టి పైకి తీసి ఇదిగో ఈ ఉప్పు మీకు స్వాతంత్రం తెచ్చిపెడుతుంది అన్నాడు ఎంకే గాంధీ, మహాత్మా గాంధీ. నేనైతే బాపు అని అంటాను, ఇతరులు గాండు అంటే అనుకోనిగాక. ఆ ఉప్పు సత్యాగ్రహం, దండి సత్యాగ్రహం చేస్తామని ప్రకటించినప్పుడు కానీ ప్రారంభించినప్పుడు కానీ బ్రిటిష్ ప్రభుత్వం కూడా, విక్టోరియా రాణి ఎలియాస్ బకింగ్హామ్ ప్యాలెస్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు జగన్ పల్నాడు వెళ్తానంటే పెట్టినంతలాంటి ఆంక్షలు పెట్టలేదండి. అంత భయపడుతున్నాడు జగన్ పట్ల చెంబా. చెంబా కూటమి పై పైకి ప్రతివాడు ఊరు పేరు లేని యూట్యూబర్ కూడాను చెంబాకి ఫోన్ చేశాడు మోడీ. తొక్కలో మోడీ పెద్ద కేడి, ట్యాంపర్తో గెలిచేవాడు ఆ జగన్కి ఫోన్ చేస్తే ఎంత, చెయ్యకపోతే ఎంత. వాడు కూరలో కరివేపాకు. ప్రధాని సీట్లో కూర్చున్నాడు కాబట్టి ఆ సీటు విలువ ఇంకా అతడికి ఆపాదించబడి ఎంతో కొంత ఉన్నాడు. కానీ లేకపోతే మాస్లోకి వస్తే ఊర కుక్కను కొట్టినట్టు కొడతారు. అది మోడీ నిర్వాకం. అది మైనో లేడీ కేడి, ఇతడు మేల్ కేడి, that's all. అంతకంటే ఏం లేదు. కాబట్టి అతగాడు ఫోన్ చేసినా జగన్కి, చెయ్యకపోయినా, వచ్చి చంబా మోచేయి వదిలేసి జగన్ మోచేతి నీళ్లు తాగుతానన్నా కూడా అతడికి ఏమీ విలువ లేదు. కాబట్టి ఎంత భయపడుతున్నాడో చంబా జన చైతన్యం గురించి. ఎందుకంటే జన చైతన్యం ఇందాక చెప్పాను కదండి, దండి ఉప్పు సత్యాగ్రహం సాక్షిగా, అలాంటి ఎన్నో ఉద్యమాల సాక్షిగా ప్రారంభించేప్పుడు ఎందుకు ఆ రోసమ్మతో 1993, 94లో సారా వ్యతిరేక ఉద్యమం అంటూ తాను ఉద్యమం లేపినప్పుడైనా అది ప్రజల్లో అంటుకుంటే ఎంత కార్చిచ్చయిందో నా వయసు ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుసు. కాబట్టి ప్రజా ఉద్యమం ఎప్పుడూ కూడాను దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆనకట్ట కట్టి నదీ ప్రవాహాన్ని ఆపగలరేమో కానీ కురిసే వర్షానికి ఏ ఆనకట్ట కట్టగలరు? మాట ఇవి మహాభారతంలో చెప్పబడింది ఈ మాట. కాబట్టి ఎవ్వరూ ఏం చేయలేరు, ఎన్ని ఆంక్షలైనా పెట్టుకోండి. నిజానికి ఆంక్షలా పెట్టాల్సింది జనం వస్తున్న చోట వాళ్ళని నివారించడానికి చేయాలి. ఎంతమంది వస్తారో చెప్పమని జగన్ అడగడం ఏమిటి? బుద్ధిహీనులైన పోలీసులైతే తప్ప. ఎంతమంది వస్తారో తమ అంచనా వేసుకోవాలి. తమకు కూడా నిఘా పార్టీ ఉంది కదా. రాష్ట్ర పోలీసుల్లో కూడా సమాచారం సేకరించే సిబిసిఐడిలో ఒక వింగ్ ఉన్నది కదా. ఎంతమంది వస్తారో అంచనా వేసుకోలేరా? దాన్ని బట్టి ఎలా కంట్రోల్ చేయాలో ప్రయత్నించలేరా? జీతాలు ఎందుకు మెక్కుతున్నారు? ఇంకా పైన లంచాలు కూడా మెక్కుతారు కదా. కాబట్టి చంబా ఏం చెప్తే అది చేసేయడమే. ఎందుకు వేసుకున్నారు ఖాకీ దుస్తులు? సిగ్గు శరము ఉండాల పోలీసులకైనా. కాబట్టి ఆంక్షలు కాదు విధించాల్సింది, మీరే అంచనాలు వేసుకోవాలి. ఎంతమంది వస్తారు, అందులో తొక్కిసలాట జరుగుతుందా, కాబట్టి ఎలా కంట్రోల్ చేయాలి అని. దమ్ముంటే జనాలకు చెప్పండి రావద్దు అని, రాకుండా ఆగుతారేమో చూసుకోండి. మీ బలము, మీ భయం తాలూకు ప్రభావం ఏమన్నా పబ్లిక్ మీద ఉంటే. అంతేగాని నాయకుడిని వెళ్ళొద్దంటానికి మీరెవరు? అలాగే ప్రజల్ని రావద్దంటానికి కూడా మీకే హక్కు లేదు. హెచ్చరించగలరు, ఆజ్ఞాపించే అధికారం మీకు లేదు. ఏం వ్యక్తి స్వేచ్ఛ ఉంది ఇక్కడ. ట్యాంపర్తో నియంతృత్వం తెచ్చేసి అప్రకటిత ఎమర్జెన్సీ నడిపితే ఇవన్నీ నిరూపణలై రేపు ట్యాంపర్ ఉన్నా కూడా పీకకి ఉరివేయబడుతుంది చంబాకి, తాడుతో కాదు స్పయింగ్తోనే. అప్పుడు అతడి కోసం పనిచేసిన మీరంతా సప్త సముద్రాలు దాటిన ఉద్యోగం నుండి రిటైర్ అయినా తీసుకురాబడతారు, కర్మఫలం అనుభవింపబడతారు. ఎటువైపు ఉన్న వాళ్ళైనా మీ డ్యూటీ పరంగా మీరు చేయవలసింది చేయండి. పేపర్ మీద కాకుండా ఫోనుల్లో వచ్చిన ఆదేశాల్ని పాటిస్తే అందుకు మీరు కూడా బాధ్యులే. 300 నైట్స్లో లియోనైడస్ చెప్తాడు, దూతవైనా నీ నోటి నుండి వచ్చిన మాటకి చర్యకి నీవే బాధ్యుడివి. The same warning is from our side, from our spying agency I'm giving to the officials. That's all. Check yourself. ఇక పొదిలి చూసి పొగిలి పొగిలి ఏడ్చి చంబాయి భయానికే ఈ చర్యకు పాల్పడ్డాడు. పల్నాడు యాత్ర చెయ్యనివ్వకూడదు, అసలు అతడి పార్టీని భూస్థాపితం చేస్తాను రాజకీయంగా అంటే అర్థం ఉంది. జగన్ని భూస్థాపితం చేస్తా, జగన్ని చంపేయాలి అంటున్నారంటే అసలు ఇది రాజకీయం కానే కాదు, స్పయింగ్ యుద్ధమే, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధమే. పరిశీలించి చూసుకోండి, పబ్లిక్కి చెప్తున్నాను. కాబట్టి పల్నాడు ప్రజలారా, పల్నాడు పౌరుషాన్ని చూపించండి. ఇది మీకోసం మీ పోరాటం. ఎందుకంటే పెత్తందారులు కూటమి వాళ్ళు కాబట్టి డబ్బు కుప్పలు పోసి లక్షల కోట్లు ఇచ్చి ట్యాంపర్ చేశారు. మీ ఓటు మీకు లేదు, మీ వ్యక్తి స్వేచ్ఛ మీకు లేదు, బానిసలు మీరు. ఆ సంఖ్యలు తెంచుకోవాలంటే చైతన్యం తప్పనిసరి. కాబట్టి పల్నాటి పౌరుషం కోడి పుంజులకే కాదు, మీకు కూడా ఉండాలి. అది ఉంటుందని ఆశిస్తున్నాను. అది పెచ్చరిల్లాలని ఆకాంక్షిస్తున్నాను, సంకల్పిస్తున్నాను. యుద్ధ విజయాన్ని సంకల్పించడం ఫలితం కోసం కోరిక కాదు. యుద్ధ విజయాన్ని సంకల్పించడం యుద్ధంలో భాగం. కాబట్టి పల్నాడు ప్రజలారా, పౌరుషం అన్నది ఉంటే మీ మీద జరుగుతున్న దాడిని, పెత్తందారులు మిమ్మల్ని అణిచివేస్తున్న దానిని మీరే ఎదుర్కోండి. జగన్ ఏ కారణంగా పల్నాడు వెళ్తున్నాడో ఆ కారణం సజావో కాదో నాకు అనవసరం. ప్రజలు మాత్రం తమకి ట్యాంపర్తో జరిగిన అన్యాయాన్ని ఎదుర్కోవడానికి జగన్ని సమర్థించక తప్పదు. Get ready. This is my warning to the public. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మస్వరూపులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, ఆలోచించవలసిన అంశమే అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.